సిఐటి యూనియన్ మంజుల మాట్లాడుతున్నాము. ఈ రోజు ప్రభుత్వము మాకు వ్యతిరేకంగా స్కూళ్ళను తెచ్చిపెడుతుంది. అది ప్రీ ప్రైమరీ విద్యను పెడుతుంది, కానీ అదే మాకు విద్యను ఇస్తే మేమే కొనసాగిస్తాము. 40 సంవత్సరాల నుంచి లేని విద్యను ఇప్పుడు పెట్టి మాకు చాటుగా ఇది చేస్తున్నది కాబట్టి మేము మొండిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ పోరాటము ఈ ఆపకపోతే ఇంత పెద్దన ఎత్తున చేస్తామని అనుకుంటున్నాము. ఇప్పుడు త్వరలోనే సీతక్క మాకు మాట ఇచ్చింది, 18,000 చేస్తామని. ఎమ్మెల్యే ఇచ్చిండు, ముఖ్యమంత్రి ఇచ్చిండు. ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా జీతాలు పెంచలేదు. బిఎల్ఓ డ్యూటీ, అదన డ్యూటీలు అన్ని అప్పచెప్తున్నారు. ఈ ఫేస్ క్యాప్చర్ అని అన్ని చేస్తున్నారు కాబట్టి మేము దీనికి ఊరుకోము. మాకు త్వరలోనే మాకు అనుకునే అన్ని సాధించాలండి. ప్రీ ప్రైమరీ విద్యను ఇప్పుడు 1 నుంచి 9 తారీఖు వరకు నోటిఫికేషన్ తీసుకుంటున్నారు కాబట్టి దాన్ని వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలని కోరుకుంటున్నాము. లేకపోతే దీనికన్నా పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేస్తాము. ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట, మా సమ్మెలో ఉన్నప్పుడు వచ్చి మాకు 18,000 ఇస్తామని కూడా ఒప్పుకున్నాడు సారు. ఇప్పటి వరకు ఏం అమలు కాలేదు. అదనపు డ్యూటీలు కూడా రద్దు చేయాలని కోరుకుంటున్నాము. మా ప్రీ ప్రైమరీ రద్దు చేసి మాకే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇంటి ముట్టడి అంటే మేము ఇంతకు ముందు కలెక్టర్ ఆఫీసుకు పోయి ఇచ్చినాము, లెటర్స్ ఇచ్చినాం కాబట్టి సారు వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ లేదు, అదే కొనసాగిస్తున్నారు. రీసెంట్ గా మొన్ననే వెళ్ళినాము, అది కూడా కొనసాగిస్తున్నారు కాబట్టి ఇప్పుడు 9 తారీఖు వరకు కూడా అయిపోతున్నాయి కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వాలు మా పైన చాలా మొండి వైఖరి పాటిస్తుంది. ఎందుకంటే మేము 40-45 సంవత్సరాల నుంచి అంగన్వాడీలో పిల్లలకు ప్రీ స్కూల్ చెప్తున్నాము, ఏబిసిడీలు చెప్తున్నాము, అ ఆలు చెప్తున్నాము. అప్పుడు ఏదో ఉండే గానీ ఇప్పుడు అన్ని చెప్తున్నాము. చెప్తున్నా గానన్నా వాళ్ళు మళ్ళీ మా పైన వేరేగా ఇప్పుడు భర్తకు భార్యను ఉండంగా సపరేట్ గా మళ్ళా సంతిని తీసుకొచ్చి పెట్టినట్లు అదే మాకు గవర్నమెంట్ ఇప్పుడు అదే పని చేస్తుంది. మాకు సంతిగా తీసుకొచ్చి పెడుతుండ్రు. మేము ఇంత కష్టపడుతున్నాము. మేము ప్రతిదీ తల్లులకు, బాలింతలకు, గర్భిణులకు, ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిదీ మేము అందిస్తున్నాం. మళ్ళీ పోషణ్ ట్రాకర్ యాప్ అంటారు, అటు ఎన్ఎస్టీఎస్ యాప్ అంటారు. అందులో బరువులు వేయాలి, ఇందులో బరువు వేయాలి. ప్రతి గర్భిణికి మేము వాళ్ళకి ఏది కావాలో మేము పోషకాలు అందిస్తున్నాం. అందియంగా కూడా గవర్నమెంట్ మా మీద చాలా మొండిగా వ్యతిరేకంగా మాట్లాడుతుంది. మళ్ళీ మాకు సపోర్ట్ గా ఇంకో సెంటర్లో, మా సెంటర్లలో తీసి పెడుతుంది. కాబట్టి ఇది ఆపే వరకు మేము ఆగేది లేదు. ఎంతవరకు అయినా సరే కొనసాగిస్తూనే ఉంటాము. ప్రీ ప్రైమరీ మాత్రం ఖచ్చితంగా ఆపాలి. అది ఆపేదాకా మేము ఆ పోరాటాలు ఆగవు. మా ప్రాణాలు పోయినా సరే గానీ మేము మాత్రం పోరాటం ఆపము.